హలో అండి, ఈ వీడియోలో మనం ఆధునిక భారతీయ విద్యా విధానం గురించి నేర్చుకుందాము. ముందుగా డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. ఇలాగే నేను యూస్ఫుల్ అయ్యే వీడియోస్ మీకు తప్పకుండా అందిస్తూనే ఉంటానండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దాము. ఆధునిక భారతీయ విద్యా విధానం, దీన్నే ఆంగ్ల విద్యా విధానం అని అంటారు. క్రీస్తు శకం పదహారవ శతాబ్దం నుండి స్వాతంత్రం వరకు ఆంగ్ల విద్యా విధానం అనేది ఉంది. ఈ ఆంగ్ల విద్యా విధానం అనేది ఎలా వచ్చింది అంటే, పోర్చుగీసు నావికుడు పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. సో ఈ యొక్క క్రమంలో ఆయనతోటే మనకి ఆధునిక భారతీయ విద్యా విధానం అనేది ప్రవేశం జరిగింది అని చెప్తారు. సో పోర్చుగీసు నావికుడు పద్నాలుగు వందల తొంభై ఎనిమిది వాస్కోడిగామా రాకతో ఆంగ్ల విద్య అనేది ప్రారంభమైంది. రోమన్ క్యాథలిక్ మిషన్లు క్రైస్తవ మత ప్రచారం కోసం మన దేశానికి రావడం జరిగింది. సో వారితో పాటు పోర్చుగీస్, డచ్, ఆంగ్లేయులు, ఫ్రెంచ్ వీరందరూ కూడా క్రైస్తవ మత ప్రచారం కోసం భారతదేశానికి వచ్చారు. వీరందరి యొక్క ముఖ్య ఉద్దేశం మత ప్రచారం. పోర్చుగీసు మత ప్రవక్త అయిన సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ అనే అతను పదిహేను వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో బొంబాయి దగ్గర ఉన్న బంద్రా బంద్రా అనే ప్లేస్లో సెయింట్ ఆన్స్ అనే కళాశాలను ఏర్పాటు చేశాడు. అలాగే కొచ్చిన్లో ప్రింటింగ్ ప్రెస్ని, ముద్రణ యంత్రాన్ని ఈయన స్థాపించాడు. ఎందుకు అంటే క్రైస్తవ మత గ్రంథాలను ప్రింట్ చేయడం కోసం కొచ్చిన్లో ప్రింటింగ్ మిషన్ను స్థాపించాడు. ఎవరు? సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్, పోర్చుగీసు మత ప్రవక్త. ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారు అని చెప్పింది ఎస్ఎస్ ముఖర్జీ. ఇది ఇంపార్టెంట్. ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారు అని చెప్పింది ఎస్ఎస్ ముఖర్జీ. పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో గోవా దగ్గర చౌల్ కాలేజీని ఏర్పాటు చేశారు. జర్మనీ మిషనరీ స్కావర్జ్ మద్రాసులో రెండు స్వదేశీ పాఠశాలను ఏర్పాటు చేశాడు. ఎవరు? స్కావర్జీ, జర్మనీ మిషనరీకి చెందిన అతను రెండు స్వదేశీ పాఠశాలను, అలాగే భారతీయ విద్యా భాషలో ఉన్న పాఠశాలను ఏర్పాటు చేశాడు. ఆంగ్లేయులు పదహారు వందల సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటిన కలకత్తా కేంద్రంగా ఈస్ట్ ఇండియా కంపెనీ భారతీయ విద్య ఆంగ్లేయుల చేతిలోకి వెళ్ళిపోయింది. సో భారతీయ విద్య అనేది ఎప్పుడు? పదహారు వందల సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటిన కలకత్తా కేంద్రంగా ఈస్ట్ ఇండియా కంపెనీ భారతీయ విద్య ఆంగ్లేయుల చేతిలోకి వెళ్ళిపోయింది. క్రైస్తవ మతాన్ని ప్రచారం చేయడం వీరు స్టార్ట్ చేశారు. పదహారు వందల యాభై తొమ్మిదిలో ఇంగ్లాండ్ నుండి వచ్చే ఓడ ద్వారా క్రైస్తవ మత ప్రచారకులను ఇండియాకు పంపించేవారు. ఇంగ్లాండ్ నుండి వచ్చే ఓడ ద్వారా మత ప్రచారకులను ఇండియాకు పంపించేవారు అనమాట పదహారు వందల యాభై తొమ్మిదిలో. అలాగే పీటర్ అనే యువకుణ్ణి ఈస్ట్ ఇండియా కంపెనీ తన సొంత ఖర్చుతోటి ఇంగ్లాండ్ దేశానికి పంపించి అక్కడ క్రైస్తవ మతం మీద శిక్షణ ఇప్పించారు పీటర్కి. అలా శిక్షణ ఇప్పించిన తర్వాత అతని ద్వారా భారతదేశానికి ఓడ నిండా కూడా క్రైస్తవ మత గ్రంథాలను ఇండియాకు పంపించారు అని చెప్పిన ఒక విద్యావేత్త ఎవరు అంటే ఎన్ఎన్ లా. ఈ ఎన్ఎన్ లా అనే అతను The Promotion of Learning in India అనే గ్రంథాన్ని రచించారు. సో ఈయన రచించిన ఈ గ్రంథంలో పీటర్ని ఏ విధంగా పంపించారు అండ్ అలాగే వారి యొక్క మత ప్రచారాలు ఆంగ్లేయులు ఎలాగ భారతదేశంలో స్థాపించారు అండ్ ఓడ నిండా క్రైస్తవ మత గ్రంథాలను కూడా ఇండియాకు పంపించారు అనే విషయాన్ని అందులో రాశారనమాట. ఎవరు? N N Law, The Promotion of Learning in India అనే గ్రంథంలో. ఈస్ట్ ఇండియా ఆంగ్లేయుల పిల్లలు అయిన సైనిక పిల్లలకు మద్రాస్, కలకత్తా, బొంబాయి నగరాలలో సైనిక పాఠశాలను ఏర్పాటు చేశారు. ఆ పాఠశాలనే ఆంగ్లో ఇండియన్ స్కూల్ అని అంటారు. సో పదిహేడు వందల పదిహేనులో మద్రాసు నగరంలో, పదిహేడు వందల పద్దెనిమిది పంతొమ్మిదిలో కలకత్తాలో, పదిహేడు వందల ముప్పై ముప్పై ఒకటిలో బొంబాయిలో సైనికుల పిల్లల కోసం ఆంగ్లో ఇండియన్ స్కూళ్ళను ఏర్పాటు చేశారు. సో ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటితో పాటు కాన్పూర్, తంజావూర్లలో కూడా ఆంగ్లో ఇండియన్ స్కూళ్ళను ఏర్పాటు చేశారు. ఆంగ్లేయులు భారతీయులకు విద్యా బోధన చేసింది కేవలం వారి మతాన్ని ప్రచారం చేయడానికి. ఆంగ్లేయుల విద్యా విధానాన్ని వలస విద్యా విధానం అని కూడా అంటారు. సో ఆంగ్లేయుల విద్యా విధానాన్ని వలస విద్యా విధానం అని అంటారు. పదిహేడు వందల అరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు కాలాన్ని, అంటే ఇండిపెండెన్స్ డే వచ్చే వరకు వలసవాద కాలం అని అంటారు. ఈ వలసవాద కాలం రెండు రకాలు. ఒకటి ఈస్ట్ ఇండియా విద్యా విధానం అండ్ ఇంకొకటి బ్రిటిష్ పరిపాలన విద్యా విధానం. ఈస్ట్ ఇండియా విద్యా విధానం ఏమో పదిహేడు వందల అరవై నాలుగు నుండి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు ఈస్ట్ ఇండియా విద్యా విధాన కాలం అని అంటారు.
బ్రిటిష్ పరిపాలనా విద్యా విధానం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు కాలాన్ని బ్రిటిష్ పరిపాలనా విద్యా విధానం అని అంటారు. సో ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో మనం ఇందాక చెప్పుకున్నాం కదా, పదిహేడు వందల పదిహేనులో మద్రాసులో అండ్ పదిహేడు వందల పద్దెనిమిది కలకత్తాలో, పదిహేడు వందల ముప్పై బొంబాయిలో ఆంగ్లో ఇండియన్ స్కూళ్ళను ఏర్పాటు చేశారు. సో వీరి కాలంలో అన్నమాట, ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో. అండ్ అలాగే పద్దెనిమిది వందల యాభై ఏడు యాభై ఎనిమిదిలో మూడు విశ్వవిద్యాలయాలను కూడా ఏర్పాటు చేశారు. ఒకటి మద్రాసు, బొంబాయి, కలకత్తా, సేమ్ ప్లేస్లో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేశారు. అండ్ పదమూడు కళాశాలలు ఏర్పాటు చేసి రెండు వేల మందికి ఉన్నత విద్యను ఈస్ట్ ఇండియా కంపెనీ వారు కల్పించారు. అండ్ అలాగే ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా సెకండరీ స్కూల్ ద్వారా ముప్పై వేల మందికి విద్యాభ్యాసం లభించింది ఆ కాలంలో. అండ్ అలాగే పదిహేడు వందల పదహారవ సంవత్సరంలో జిగెన్ బార్గ్ అనే అతను ఫస్ట్ మన ఇండియాలో తమిళనాడులో ట్వాంకీ బార్ వద్ద ఉపాధ్యాయ శిక్షణ కళాశాలను ఏర్పాటు చేశాడు. ఇండియాలో ఫస్ట్ టీచర్ ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేసింది జిగెన్ బార్గ్, తమిళనాడులో ట్వాంకీ బార్లో పదిహేడు వందల పదహారులో ఏర్పాటు చేశారనమాట. ఇతను బైబిల్ని తమిళ భాషలో అనువదించారు. జిగెన్ బార్గ్ అనే అతను బైబిల్ను తమిళ భాషలో అనువదించారు. అలాగే షుల్జ్ అనే అతను బైబిల్ని తెలుగులోకి అనువదించారు, షుల్జ్ అనే అతను. అండ్ ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో పదిహేడు వందల అరవై ఐదు నుండి పద్దెనిమిది వందల అరవై మూడు వరకు ఈ యొక్క నిధిని అంటే మనీ మొత్తాన్ని కూడా మద్రాస్, కలకత్తా, బొంబాయి, బెనారస్ సంస్కృత పాఠశాలలకు అండ్ కళాశాలలకు ఈ నిధిని మొత్తం కూడా అందించారనమాట. అండ్ ఈ కాలంలో బెంగాల్ గవర్నర్ మింటో అనే అతను స్థానిక భాషలను ప్రోత్సహించారు. స్థానిక భాషలో విద్యను అందించాలని చెప్పి పేర్కొన్నవారు మింటో అనే governor general, Bengal governor general. And Persian, Arabic భాషను ఈయన ప్రోత్సహించి విద్యను అందించాలని పేర్కొన్నాడు మింట్ అనే అతను. అండ్ అలాగే హిందూ బాలికల కోసం ప్రత్యేక పాఠశాలను ఇతను అందించారు. పదిహేడు వందల ఎనభై ఆరులో కాంపబెల్ అనే అతను మద్రాసు అంటే చెన్నైలో అనాథ పిల్లలకు ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి మానిటరింగ్ పద్ధతిలో విద్యను అందించాడు. మానిటరింగ్ పద్ధతి అంటే ఎక్కువ విజ్ఞానం ఉన్న ఒక విద్యార్థి వారి యొక్క జూనియర్స్కి పాఠాన్ని బోధించడం అనమాట. సో ఈ పద్ధతిలో కాంప్బెల్ అనే అతను మద్రాసులో అనాథ పిల్లలకు ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి విద్యను అందించాడు. అండ్ అలాగే చార్లెస్ గ్రాంట్, ఈయన మెయిన్ అనమాట. సో ఆధునిక విద్యా పితామహుడు ఎవరు? Charles Grant. And ఆధునిక విద్యా విధాన పితామహుడు అంటే చార్లెస్ వుడ్ అని గుర్తుపెట్టుకోవాలి.
ఆధునిక విద్యా పితామహుడు చార్లెస్ గ్రాంట్, ఆధునిక విద్యా విధాన పితామహుడు అంటే చార్లెస్ వుడ్. అయితే ఇక్కడ మనం చార్లెస్ గ్రాంట్ గురించి మాట్లాడుకుందాం. పదిహేడు వందల డెబ్బై మూడులో ఈస్ట్ ఇండియా కంపెనీలో ఒక ఎంప్లాయీగా మన దేశంలో ఉద్యోగాన్ని ఇరవై సంవత్సరాలు తన యొక్క విధిని నిర్వర్తించాడు. ప్రజల అవసరాలు అన్నీ కూడా అతను తెలుసుకొని ఆఫ్టర్ రిటైర్మెంట్, ఆయన రిటైర్ అయిపోయాక మరలా తిరిగి ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ ఒక గ్రంథాన్ని ఆయన రచించాడు. ఏంటి ఆ గ్రంథం అంటే అబ్జర్వేషన్ అనే గ్రంథాన్ని అతను ఇండియాలో ఆయన పరిశీలించిన విధానాన్ని అండ్ ఎలాగా ఉన్నారు మూఢనమ్మకాలతో ఇవన్నీ కూడా అబ్జర్వేషన్ అనే గ్రంథంలో రాశారు. ఎవరు? చార్లెస్ గ్రాంట్ అనే అతను. సో ఈ గ్రంథాన్ని బ్రిటిష్ పార్లమెంటు సభ్యుడు అయిన బ్రిటిష్ పార్లమెంటు సభ్యుడు అండ్ ఇతని యొక్క ఫ్రెండ్ అనమాట, చార్లెస్ గ్రాంట్ ఫ్రెండ్ ఎవరంటే విల్బర్ట్ పోస్ అనే వ్యక్తి ద్వారా ఈ అబ్జర్వేషన్ అనే గ్రంథాన్ని బ్రిటిష్ పార్లమెంటు ముందుకు తీసుకొని వచ్చాడు. సో ఈ పుస్తకంలో ప్రధానంగా రెండు అంశాలను ఈయన పేర్కొన్నాడు. ఆయన యొక్క ఉద్దేశం, భారతీయులు నీచమైన దౌర్భాగ్య స్థితిలో నివసిస్తున్నారు, మూఢనమ్మకాలలో భారతీయులు సమాజం చిన్నాభిన్నంగా ఉంది అండ్ భారతీయులను బాగు చేయడం ఈస్ట్ ఇండియా కంపెనీ తక్షణ కర్తవ్యం, ఎందుకంటే ఆ దేశాన్ని మనం పరిపాలిస్తున్నాం కాబట్టి అని చార్లెస్ గారు అభిప్రాయపడ్డారు. అండ్ అందులో రాసిన ముఖ్యమైన రెండు విషయాలు ఏంటి అంటే, ఒకటి క్రైస్తవ మతానికి స్వేచ్ఛను ఇవ్వాలి. ఎందుకు ఆయన ఈ క్రైస్తవ మతానికి స్వేచ్ఛను ఇవ్వాలి అని పేర్కొన్నాడంటే, భారతదేశంలో అనేక మంది ఆ రోజుల్లో కుష్టు వ్యాధులతో బాధపడేవారనమాట. వారిని ఎవరు కూడా పట్టించుకునేవారు కాదు. సో దేశంలో అనేక మంది కుష్టు వ్యాధులు సేవ చేయడం లేదు. క్రైస్తవ మతానికి స్వేచ్ఛను ఇవ్వడం ద్వారా వారు అనేక మందికి సేవ చేసి అనాథుల్ని, రోగుల్ని చేరదీసి వారికి సేవను అందిస్తారు. అందువలన క్రైస్తవ మతానికి స్వేచ్ఛను ఇవ్వాలని కోరాడు. అండ్ రెండవ అంశం ఏంటంటే, భారత సమాజం మూఢనమ్మకాలతో ఉన్నారు. సో ఈ మూఢనమ్మకాలను నిర్మూలించాలి అంటే ఆంగ్ల భాషను భారతదేశంలో ప్రవేశపెట్టాలి అని చెప్పి ఈయన పేర్కొనడం జరిగింది. సో ఈ రెండు అంశాలు అబ్జర్వేషన్ అనే గ్రంథంలో రాశాడు. ఆంగ్ల భాష నూతన నిర్మాణానికి తాళం చెవి అని పేర్కొన్నది ఎవరు అంటే చార్లెస్ గ్రాంట్ అనే అతను. సో ఈయన సిఫార్సులు విలియం బర్ట్ పోస్ అనే వ్యక్తి ద్వారా అందించాడు కదా. సో ఆ బ్రిటిష్ పార్లమెంటు మాత్రం వారు యాక్సెప్ట్ చేయలేదు.
అయినా కూడా ఆంగ్ల విద్యను అందించాలనే తపనతో చార్లెస్ గ్రాంట్ ప్రయత్నాలు కొనసాగించాడు. పద్దెనిమిది వందల పదకొండు సంవత్సరంలో గవర్నమెంట్ జనరల్ లార్డ్ మింటో ఇండియాలో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టి విద్యను అందించాలని పేర్కొన్నాడు. పద్దెనిమిది వందల పదకొండులో లార్డ్ మింటో అనే అతడు ఇండియాలో ఆంగ్ల భాష పెట్టాలని అనుకున్నాడు. కానీ అది ఆచరణలోకి రాలేకపోయింది.
ఇంతటితోటి మనకి ఆంగ్ల విద్యా విధానం అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.